నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచా నిరాశ్రయా. అమ్మవారు నిష్ప్రపంచ, ఎటువంటి ప్రపంచము లేనిది. అదేంటండి, కనపడే సృష్టి అంతా అమ్మవారి యొక్క స్వరూపమే అయినప్పుడు తనకు ఎటువంటి ప్రపంచము లేకుండా ఎలా ఉంటుంది? నిష్ప్రపంచ అనే నామముకు నిజమైన అర్థం ఏంటి అన్న ప్రకారంగా చూసుకుంటే, కనపడే ప్రపంచానికంతా కూడా కనబడని ఒక శక్తే ఆధారము. అంటే ఈ మనం అద్దం ముందు చూసుకున్నప్పుడు ప్రతిబింబము అబద్ధము, మనము నిజము. అంటే అలాగే అమ్మవారి యొక్క నిజస్వరూపము ఆత్మస్వరూపము, అమ్మవారి యొక్క మిథ్య అంటే ప్రతిబింబము ఈ సృష్టి. కాబట్టి అమ్మవారు నిష్ప్రపంచ, తన యొక్క ప్రతిబింబంలో మనందరము ఉన్నాము కాబట్టి ఈ మాయని ఛేదించి నిష్ప్రపంచమైనటువంటి అమ్మవారిని చేరుకోవాలి. కాబట్టి అమ్మవారి యొక్క స్వస్వరూపము నిష్ప్రపంచ, నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ. శ్రీమాత్రే నమః.
వెంకటాచలపతే.